భర్తను పనికి పంపి ఇంటి పనులలో లీనమైన ఒక ఇల్లాలు. అత్తలేని కోడలు తమురాలే ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహా ఓహో, అత్తలేని కోడలు తమురాలే ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహా ఓహో, నాకంటే గొప్ప ఎవరున్నారే ఓయమ్మా, నా ఇంటికి నేనే గొప్ప. ఆహా ఓహో.
ఇది నా ఇల్లు. నా ఇంటికి నేనే మహారాణిని. ఇంతకంటే నాకేమి కావాలి?
అవునా?
ఏయిగా, నా అనుమతి లేకుండా నా ఇంటికి వచ్చావు, ఇక నవ్వుతున్నావు ఎందుకు? సరైన సమాధానం చెప్పకపోతే యమపాశంలో నీ ప్రాణం తీస్తా.
చేయొద్దు చెప్తాను. నీ అమాయకత్వాన్ని చూసి నా నవ్వు వేసింది.
నాది అమాయకత్వం? ఆహా, ఎంత కండకావరము! నీకెందుకు అలా అనిపించింది? సరైన సమాధానం చెప్పకపోతే నీ ప్రాణం తీస్తా.
వద్దమ్మా, నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి జవాబు చెప్పు.
సరే, త్వరగా అడుగు.
నువ్వెవరు? నీ ఉనికి ఏంటి? అసలు నీ పేరేంటి?
నేను ఈ ఇంటికి యజమానురాలను.
ఇదేనా నీ ఉనికి? వెతుకు వెతుకు, సమాధానానికి సంతృప్తి పడే వరకు వెతుకు.
ఇంతకీ నా పేరేమిటి? అసలు నేనెవరిని? ఇంతకీ నా పేరు ఏమిటి?
పని అయిందా వదినా?
ఆ సగంలో ఉన్నాను వదినా.
ఏదో ఆలోచిస్తున్నట్టుంది వదినా. ఏం కూర చేయాలనా?
అది కాదు వదినా, ఇంతకీ నా పేరేమిటి?
నువ్వు మరి నన్ను ఆట పట్టిస్తున్నావు వదినా. నువ్వు తిరునగరి కోడలివే.
అవునా, సరే వదినా.
కూరగాయల వ్యాపారం, టమాటాలు, దోసకాయలు, బీరకాయలు అమ్మదరకమ్మ.
కిలో టమాటాలు ఎంత బాబు?
కిలో టమాటాలు 50 రూపాయలమ్మా.
నువ్వేమనుకోనంటే ఒక మాట అడుగుతాను బాబు, ఇంతకీ నేనెవరిని?
నీవు రామనరసింహ గారి ఇల్లాలివమ్మా.
అవునా, సరే బాబు. అయ్యో, ఈరోజు అమ్మా నాన్న వస్తున్నారే, మరిచిపోయా. మా నాన్నకి గుత్తి వంకాయ కూర అంటే ఇష్టం, మా అమ్మకి అరటికాయ వేపుడు అంటే ఇష్టం. త్వరగా చేయాలి.
చిట్టి తల్లి, నేనే మీ అమ్మని.
అమ్మా నాన్న ఎలా ఉన్నారు?
మేము బాగానే ఉన్నామమ్మా, నీవు ఎలా ఉన్నావు? అయినా మీ మీ పిల్లలు బాగుంటే నీవు బాగున్నట్టే కదా.
అవును నాన్న, ముందు మీరు భోజనం చేయండి. ఎండన పడి వచ్చారు కదా, తర్వాత విశ్రాంతి తీసుకోండి.
సరే అమ్మా. ఆహా, నా కూతురు నాకు ఇష్టమైన గుత్తి వంకాయ కూర చేసింది, తిని చూద్దాం.
నాన్న, నువ్వైనా చెప్పు, ఇంతకీ నేనెవరిని?
ఆట పట్టించడానికి నేనే దొరికానమ్మా. నీవు నా బంగారానివి, అందుకే నీకు బంగారం లాంటి పిల్లలు పుట్టారు.
అవునా, సరే నాన్న.
అమ్మా అమ్మా, ఎక్కడున్నావు?
ఇక్కడే ఉన్నాను. ముందు మీరు వెళ్ళి కాళ్ళు కడుక్కొని రండి, తర్వాత మీకు తినడానికి కారపప్పులు పెడతాను.
సరే అమ్మా. అవునా, ఓహో, అమ్మమ్మ తాతయ్య వచ్చారా? అమ్మమ్మ అప్పలు బాగా చేస్తుంది.
రాహుల్, నీకు నా పేరు తెలుసా?
నీవు మా అమ్మవి.
పిక్కి, నీకు తెలుసా?
మా అమ్మ కుట్టివి.
సరేలేండి, మీరు వెళ్ళి మీ హోంవర్క్ చేసుకోండి.
సరే అమ్మా.
ఏమో, ఏం చేస్తున్నావు?
అమ్మా నాన్న వచ్చారు, మీరు కాఫీ తాగుతారా టీ తాగుతారా?
ఏదైనా సరే వేడిగా తీసుకొని రా.
సరే.
ఏమో, ఎందుకు ఆందోళనగా ఉన్నావు? ఇంతకీ ఏంటా ధర్మ సందేహం?
నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, కానీ మీరు నవ్వకూడదు.
సరే, అడుగు మరి.
ఇంతకీ నా పేరేమిటి?
మన వివాహమై ఎన్ని సంవత్సరాలైనా ఎప్పుడు రాని ఆలోచన నీకు ఇప్పుడు వచ్చిందా? నీకు చాలా పేర్లున్నాయి. పిల్లలు నిన్ను అమ్మ అని, నీ అమ్మా నాన్న నిన్ను బంగారు అని, నేను ఏమో అని, ఇరుగు పొరుగు వారు నిన్ను రామనరసింహ గారి ఇల్లాలు అంటారు.
అయినా మీ మాటలకు నేను ఏకీభవించలేకపోతున్నాను. నా మనసు నాకేదో చెప్తుంది. ఇంతకీ నా ఉనికి రానా అని నాకు అనిపిస్తుంది. ఆకాశంలో సగమైన మా ఆడవాళ్ళకు ఇదేనా ఉనికి?
In that is small aircraft. And at the age of 21, clad in sari, I took my maiden flight at the first time. Thank you.
I am Sania Mirza and I am the Indian female professional tennis player. I received numerous awards and recognition, including Arjuna Award, Padma Shri, Rajiv Gandhi Khel Ratna and Padma Bhushan. Thank you. I am Indira Priyadarshini Gandhi, the first female Prime Minister of India, blanking 1966 to 1977. I am also known as Iron Lady of India. I was born on 19th November 1917 in Uttar Pradesh. I start Gandhi Hatori campings, launching and provide programs for poor. Thank you.
I am Pratibha Patil and I am the first woman President of India. On 8th November 2004, I was appointed as the 17th Governor of Rajasthan, the first woman to hold that office. Thank you.
I am Mary Kom. I am the only boxer to become Asian amateur boxing champion for a record 6 times. I became the first female Indian boxer to win an Olympic medal at the 2012 London Olympics. I won the Padma Bhushan, Padma Shri and Arjuna Award. Thank you. I am Savitribai Phule. I am first female of Education Minister of India. I am the woman who helped on the slept on the first school for gay girls in 1848. I established a hospital to treat plague patients in 1897. Thank you.
I am Mamata Banerjee. I am an Indian politician. I became the Chief Minister of India State West Bengal. I am the first woman Chief Minister of the state. Thank you.
I am Sarojini Naidu. I am the first female governor of India and I am also known as the Nightingale of India and achieved recognition as a prominent poet, political activist and freedom fighter, famously participating in the Indian independence movement and advocating for women's rights. Thank you.
I am Anandi Gopal Joshi. I am the first female doctor in India and earning the MD in 1886 from the Women's Medical College of Pennsylvania and inspiring the women to pursue medical careers and break gender barriers in healthcare. Thank you.
I am Kiran Bedi and I am the first woman IPS officer of India. The work I did as Inspector General of Prison beginning 1994, in that capacity I received